మై స్టెప్స్ డ్యాన్స్ అండ్ ఫిట్నెస్ ఆధ్వర్యంలో నిర్వహించిన ఓపెన్ కాంపిటీషన్ డాన్స్ ప్రోగ్రాంలో చిన్నారు క్లాస్ మాస్ ట్రెడిషనల్ చిన్నారులు డాన్సులతో ఆకట్టుకున్నారు. వైఎంసీఏ ఓపెన్ డాన్స్ ప్రోగ్రాంలో రెండు తెలుగు రాష్ట్రాల్లోని చిన్నారులు పాల్గొని తమ డాన్స్ ప్రతిభను కనబరిచారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులు మాజీ మంత్రి సనత్ నగర్ ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్, ప్రముఖ కొరియోగ్రాఫర్ రఘు మాస్టర్ హాజరయ్యారు. పిల్లలకు చదువే కాకుండా డాన్స్ ఆటల వైపు ప్రోత్సహిస్తే ఎన్నో అద్భుతాలు సృష్టిస్తారని తలసాని అన్నారు. పిల్లలకు సెల్ ఫోన్స్ ఇవ్వడం మానేస్తే ఆటలు, పాటలు, డాన్సులతో పాటు రంగాల్లో రాణిస్తారని ఆయన పేర్కొన్నారు. బాగా చదువుకున్న వారు కూడా డాన్స్ నేర్చుకుని సెటిల్ అయ్యే అవకాశం ఇప్పుడు సినిమా ఇండస్ట్రీలో ఉందని తెలిపారు. డాన్స్ పై ఆసక్తి ఉన్న పిల్లలను తల్లిదండ్రులు ప్రోత్సహిస్తే అనేక అవకాశాలు వారికి దొరుకుతాయని రఘు మాస్టర్ సూచించారు.
हुस्न तेरा तौबा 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 तौबा।
दीजिए आज की रात मजा हुस्न का आंखों से लीजिए, आज की रात मजा हुस्न का आंखों से।
पूनम के चांद को घूंघट के नीचे छुपा के लाई तेरे लिए दुनिया से नजरें चुरा के।
पीछे तू आग मेरे खाई यहाँ।
इल्ले फिकर आजा इधर, बीट पे लगा ले तू ठुमका।
One two three four, get on the dance floor.
One two three four, get on the dance floor.
Move shake, move shake. तूने मारी एंट्री यार, दिल में बजी घंटी यार। दिल की सुन कमेंट्री यार, प्यार की गारंटी यार।
Yeah, it was a very energetic performance by and Fitness Studio students. Thank you, students.
Former minister to కొంచెం దయచేసి stage decorum. It's a bless. Srinivas Yadav sir, Secretary, All India Youth Congress and T P C C training committee member. కొద్ది కాలంగా లాస్ట్ టూ త్రీ మంత్స్ నిజమైన అద్భుతం, it's a miracle. ఆయన గురించి మనం అందరం ఒకసారి చప్పట్లు కొట్టి ఆ విఘ్నేష్ను అప్రిషియేట్ చేయాలి. ఆయనకు ఈ డ్యాముల విషయం కాదు, మీరు ప్రత్యక్షంగా చూస్తుర్రు. ఒక రెండు నెలలు కాదు, మనం అందరం ప్రార్థించడం ఎటువంటి, ఎందుకంటే గౌరవనీయులు శ్రీనివాస్ యాదవ్ సారు, ఆ, అన్న వరప్రసాద్ అన్న మధ్యలో.
గుప్పెనంత ఈ ప్రేమకి గుప్పెడంటే విరహం ఈ లోకమంతా ఇంకా.
చాలామంది పేరెంట్స్ ఎడ్యుకేషన్, ఎడ్యుకేషన్, ఎడ్యుకేషన్ అంటే చదువు తప్ప వేరే మార్గం లేదనే విధంగా ఉదయం స్కూల్కు పోయినప్పటి నుంచి పిల్లలు ఇంటికి వచ్చే వరకు, ఇంటికి వచ్చిన తర్వాత ట్యూషన్ అని, ట్యూషన్ టీచర్ వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ పేరెంట్స్ కూడా ఆ చదువు మీదనే ప్రియారిటీ ఇస్తుంది. బట్ పిల్లల్ని కొంత సోషల్ అంటే కల్చరల్ కావచ్చు, స్పోర్ట్స్ కావచ్చు, ఎంకరేజ్ చేయవలసినటువంటి అవసరం ఉంది. వాళ్ళు చిన్నతనంలోనే నేర్చుకుంటే వారి ఇంట్రెస్ట్ ఏంది, డ్యాన్స్ మీద ఇంట్రెస్ట్ ఉందా, స్పోర్ట్స్ మీద ఇంట్రెస్ట్ ఉందా, వాళ్ళ ఇంట్రెస్ట్ని దృష్టిలో ఉంచుకొని మనం ఎంకరేజ్ చేసినట్టయితే తప్పకుండా భవిష్యత్తులో వాళ్ళ టాలెంట్ ఈ దేశానికి, ఈ రాష్ట్రానికి, మన నగరానికి తెలిసి వస్తుంది. కానీ చాలామంది ఆ పిల్లలకు స్ట్రెస్ ఎక్కడ జరుగుతుందంటే ఎడ్యుకేషన్ మీదనే పూర్తిగా పొద్దుటి నుంచి సాయంత్రం వరకు, ఆ సాయంత్రం అయిన తర్వాత మళ్ళీ తినడం, పడుకోవడం, మళ్ళీ పొద్దున యథావిధిగా. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి పేరెంట్స్కి అందరికీ నేను రిక్వెస్ట్ చేసేది ఒకటే, పిల్లల్ని కొంత కల్చరల్ యాక్టివిటీస్, స్పోర్ట్స్ యాక్టివిటీస్లో కూడా పార్టిసిపేట్ చేయవలసినటువంటి అవసరం ఉంటుంది. ఇక్కడ వైఎంసీఏ ఆధ్వర్యంలో జరిగేటువంటి అవకాశం మీకు అందరికీ తెలుసు.
అంటే నూట ఎనభై సంవత్సరాలు అంటే మామూలు విషయం కాదు. ఇక్కడ వైఎంసీఏ సికింద్రాబాద్ కానీ వైఎంసీఏ నారాయణ కూడా వారి ఆధ్వర్యంలో అనేకమైనటువంటి మంచి కార్యక్రమాలు, వాళ్ళు ఏమీ ఆశించకుండా ఇటువంటి కార్యక్రమాలను ఎంకరేజ్ చేయడానికి చాలా ప్రోగ్రామ్స్ ఈ యొక్క ప్రాంగణంలో జరుగుతాయి. వారికి కూడా నేను మనస్ఫూర్తిగా అభినందన తెలియజేస్తా ఉన్నాను. అధ్యక్షులు జయకర్ డానియల్ గారికి, రెనాల్డ్ గారికి, కళ్యాణ్ గారికి, మిగిలిన మిత్రులకు కూడా నేను అభినందన.